హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నటువంటి ఈ కార్ వచ్చేసి టూ థౌజండ్ సెవెంటీన్ మేకింగ్ అయితే ఉంది. ఇది టూ థౌజండ్ ఎయిటీన్ రిజిస్ట్రేషన్ ఉంది ఫ్రెండ్స్. అలాయ్ వీల్స్తో పాటుగా స్విఫ్ట్ కార్ ఇదైతే top end model Swift diesel version అయితే ఉంది. చాలా నీట్గా మెయింటైన్ చేశారు ఈ కార్లో. మీకు ఏసీ ఏసీ కండిషన్లో ఉంది, టచ్ స్క్రీన్ ఉంది, బ్యాక్ బ్యాక్ కెమెరా కూడా ఉంది, డిస్ప్లే ఎల్ఈడి డిస్ప్లే అయితే ఉంది. చాలా తక్కువ ధరలో అవైలబుల్గా ఉందండి ఇదైతే. సెంట్రల్ లాకింగ్ కూడా ఉంటుంది, సెంట్రల్ ఏసీ కూడా ఉంది. కార్ చాలా నీట్గా టాప్ ఎండ్ మోడల్ కార్ ఇది. స్విఫ్ట్ కార్ వచ్చేసి మీకు చాలా తక్కువ ధరలో అయితే అవైలబుల్గా ఉంది ఫ్రెండ్స్. మన ఛానల్ అయితే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వెంటనే మీరు బెల్ ఐకాన్ కూడా క్లిక్ ఇవ్వండి, నోటిఫికేషన్లో అన్ని డీటెయిల్స్ కూడా వస్తాయి. దాంతోపాటుగా కార్ అయితే చాలా నీట్గా మెయింటైన్ చేశారు కాబట్టి కార్ కొనుక్కోవచ్చు. ఫిఫ్టీ త్రీ థౌజండ్ కిలోమీటర్స్ అయితే తిరిగింది ఇప్పటిదాకా. యాభై మూడు వేల ఆరు వందల ముప్పై ఏడు కిలోమీటర్లు అయితే తిరిగింది. ఈ స్టీరింగ్కే మొత్తం కూడా మ్యూజిక్ కంట్రోల్ సిస్టమ్ అయితే స్టీరింగ్కి ఉంటుంది. కార్ అయితే లగ్జీరియస్గా ఉంటుంది ఫ్రెండ్స్. లోపల లోపలంతా కూడా నీట్ ఇంటీరియర్ చేయించారు, బయట కూడా నీట్గా ఉంది. నో నో డెంటింగ్ అయితే ఉంది. డెంటింగ్ పెయింటింగ్ కూడా ఒరిజినల్ ఉంది. డెంటింగ్ అయితే ఏం జరగలేదు ఇంతవరకు. పెయింటింగ్ అయితే ఒరిజినల్ పెయింటింగ్ ఉంది. ఇప్పటి వరకు కూడా ఎక్కడ కూడా చిన్న స్క్రాచ్ కూడా లేదు ఫ్రెండ్స్. చిన్న చిన్న స్క్రాచెస్ అక్కడ బంపర్కి ఉన్నాయి, కానీ మొత్తం బాడీ పైన అయితే స్క్రాచెస్ లేవు. ఈ కార్ కొనాలి అనుకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని పూర్తిగా డీటెయిల్గా చూడండి. దాంతోపాటుగా మీరు ఫోన్ చేసి డౌట్స్ అడుగుతున్నారు. ఫోన్ అయితే ఈ కార్ అమ్ముడైన వెంటనే ఫోన్ అయితే ఫోన్ నెంబర్ అయితే డిలీట్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. కాబట్టి వెంటనే మీరైతే డిస్క్రిప్షన్లోకి వెళ్తే W W dot resale cars dot co dot in అని ఉంటుంది. ఆ వెబ్సైట్ని క్లిక్ ఇస్తే దాంట్లో మీకు పూర్తి డీటెయిల్స్తో పాటుగా car details, location, phone number అన్నీ కూడా వస్తాయి. ఓనర్ డీటెయిల్స్ కూడా వస్తాయి ఫ్రెండ్స్. లేదంటే మీరు కామెంట్ బాక్స్లోకి వెళ్ళిన తర్వాత కామెంట్స్ కామెంట్ పెట్టే దగ్గర ఫస్ట్ కామెంట్ ఏదైతే పిన్ చేసి ఉంటుందో W W dot resale cars dot co dot in అని, ఫోన్ నెంబర్ కోసం ఈ వెబ్సైట్ని క్లిక్ చేయండి అని చెప్పి W W dot resale cars dot co dot in అని ఉంటుంది. ఆ వెబ్సైట్ని క్లిక్ ఇస్తే మీకు పూర్తిగా అన్ని డీటెయిల్స్ కూడా ఆ వెబ్సైట్లో వస్తాయి ఫ్రెండ్స్. కాబట్టి మీరు ఆ వెబ్సైట్లో పూర్తి డీటెయిల్స్ చూసి కార్ కొనాలి అనుకుంటే డైరెక్ట్గా లొకేషన్కి వచ్చి కార్ చూసుకొని మెకానిక్తో కూడా చెక్ చేయించుకొని మీరు టెస్ట్ డ్రైవ్ ఫ్రీగా ఉంటుంది కాబట్టి ఆ టెస్ట్ డ్రైవ్ చేసి కార్ నచ్చితే కొనుక్కోండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీకు పూర్తిగా ఎటువంటి గ్యారంటీస్ అయితే ఉండవు కార్ మీద. మీరు చాలాసేపు చూసుకోవచ్చు. మీకు వీలైతే ఐదు కిలోమీటర్ల టెస్ట్ డ్రైవ్ అయినా చేసుకోవచ్చు కార్లో. ఎందుకంటే ఓనర్ ఓనర్ త్రూ అమ్మబడుతుంది కాబట్టి ఓనర్ని మాత్రమే సంప్రదించండి.
కాబట్టి ఓనర్ని ఓనర్కి బయర్కి మధ్యలో కమిషన్ అయితే two thousand five hundred two thousand five hundred తీసుకుంటామండి. మొత్తం ఐదు వేల రూపాయలు అయితే కమిషన్ ఉంటుంది ఫ్రెండ్స్. మిగతాదంతా కూడా మీరు డైరెక్ట్గా బేరం మాట్లాడుకోవచ్చు. ఈ కార్ కూడా వైట్ స్విఫ్ట్ కారు. ఇది అయితే టూ థౌజండ్ ట్వెల్వ్ మోడల్ ఉంది ఫ్రెండ్స్. ఇది నెక్స్ట్ అమ్మకానికి అయితే ఉంది. ఈ కారు ఒకవేళ కావాలి అనుకుంటే మీరు వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్లో అయితే వెయిట్ చేస్తూ ఉండండి. ఈ కారు డీటెయిల్స్ కూడా రేపటి వీడియోలో మీకైతే పంపిస్తాము. ఈ కారు ఓనర్ డీటెయిల్స్ కూడా తప్పకుండా.